కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే అందుబాటులోకి వచ్చేసినాయి. కాకపోతే కొత్త రేషన్ కార్డులకి దాదాపుగా ఎనిమిది కోట్ల వరకు ఖర్చు చేశారట. అయితే ఇక్కడ పేరుకే స్మార్ట్ కార్డు, కానీ సాంకేతికత అనేది ఎక్కడుంది అనేది ప్రతిపక్షం రేజ్ చేస్తున్న పాయింట్. కూటమి ప్రభుత్వం సాంకేతికత పేరుతో నిత్యం ప్రజలను మోసం చేస్తోంది, టెక్నాలజీ సాయంతో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తున్నామంటూ కోతలు కోస్తోంది. ఇందులో భాగంగా ప్రజా పంపిణీ వ్యవస్థలో పీడిఎస్ స్మార్ట్ కార్డుల పంపిణీకి సంబంధించి ఘనకీర్తి అయితే దక్కింది అనేది, కాకపోతే అది అబాస్ పాలవుతుంది అని. వాస్తవానికి ప్రభుత్వం కొత్తగా పంపిణీ చేసే కార్డులో పేరుకే స్మార్ట్, అందులో ఎటువంటి సాంకేతికతను అనుసంధానించే చిప్పు వ్యవస్థ అయితే లేదట. కాకపోతే దానికి ఒక క్యూఆర్ కోడ్ అయితే ఉంటుంది, ఒక చిప్ అయితే ఉంటుందని ముందు చెప్పారు. చిన్న సైజులో కార్డులు కార్డులు ముద్రించి దానికి సాంకేతికత పరిభాషలోని స్మార్ట్ కార్డును జోడించి లబ్ధిదారులకు మభ్యపెడుతుంది అనేది దీనికోసం ఏకంగా ఎనిమిది కోట్ల వరకు ఖర్చు చేశారట. వాస్తవానికి రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల లబ్ధిదారులకు కొత్త కార్డులు అయితే పంపిణీ చేశారు. కేంద్ర ప్రభుత్వం పీడిఎస్ను సాంకేతిక వ్యవస్థతో అనుసంధానించింది. వన్ నేషన్ వన్ రేషన్ నిదా నినాదాన్ని తీసుకొచ్చింది. అంటే వేలుముద్ర వేసి దేశంలో ఎక్కడి నుంచైనా రేషన్ తీసుకునే వెసులుబాటు. అలాగే ఆధార్ నెంబర్ ద్వారా కూడా రేషన్ పొందొచ్చు. కేవలం ప్రభుత్వంలోని కొంతమంది అంటే మంత్రులు, అలాగే కొందరు అధికారులు కమిషనర్ల కోసం ఇలాంటి కొత్త ఆలోచనలు సృష్టించారు. స్మార్ట్ కార్డు పేరుతో భారీగా వెనకేసుకొచ్చారు అనేది వీళ్ళు చేస్తున్న ఒక ప్రధాన ఆరోపణ. పైగా పాత కార్డులో కుటుంబ సమేతంగా రేషన్ లబ్ధిదారుల ఫోటోలు ఉండేవి. స్మార్ట్ కార్డులో ఇంటి యజమానురాలు ఫోటో ఎవరైతే ఉంటారో వాళ్ళది ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో మాత్రమే పెడుతున్నారు. ఇంతకుముందు ఫోటో ఆధారితంగా కూడా ఇది పనిచేసేది రేషన్ కార్డు. అందులో కుటుంబ సభ్యుల్లో ఫోటో ఉంటే వీళ్ళ కొడుకులని కూతుర్లని ఇలా గుర్తించారు. ఇప్పుడు వాళ్ళందరినీ తీసేసి ఓన్లీ ఇంటి యజమానిని పెట్టి వెనకాలైతే పేర్లు అయితే రాస్తున్నారు. అంటే ఫోటో ఐడెంటిటీ ప్రూఫ్గా అయితే ఇప్పుడు ఈ స్మార్ట్ కార్డు కూడా పని చేయదు అనేది. కాకపోతే ఇప్పుడు ఈ స్మార్ట్ కార్డులు ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటి? అందులో ఒక చిప్పు లేదు, ఒక సాంకేతికత అనేది ఎలాంటిది టెక్నాలజీని కూడా ఉపయోగించట్లేదు. ఉన్న రేషన్ కార్డు తీసేసి అంటే మార్పు కోసం అంతే. ఎందుకంటే ఆ రేషన్ కార్డు మీద Jagan ఫోటో ఉంది కదా, అది తీసేసి ఇప్పుడు ప్రభుత్వ ముద్రతో, అలాగని వీళ్ళు ఏమి బాబు గారి ఫోటో Lokesh ఫోటో వేసుకోవట్లేదు. కాకపోతే కార్డు సైజ్ అయితే మార్చారు, అది కూడా స్మార్ట్ కార్డు పేరుతో. ఇందులో కూడా దాదాపుగా భారీ దోపిడీకి పాల్పడ్డారు అనేది వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్. క్యూఆర్ కోడ్ అయితే పెట్టారట దీనికి. క్యూఆర్ కోడ్ మామూలు దాని మీద కూడా పెట్టచ్చు, అది దానికి స్మార్ట్ కార్డే ఉండాల్సిన అవసరం లేదు అనేది వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్ ఇది. కాకపోతే ఇందులో కొంతమంది కూటమి పాలనలో కొందరు డీలర్లు ఈ పోస్ట్ మిషన్లు చేతిలో పెట్టుకుని తిరుగుతూ ఇష్టారీతిలో పీడిఎస్ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారు. ప్రభుత్వం మాత్రం బయట గొప్పలు చెప్పుకుంటుంది అనేది. రేషన్ సరుకుల పంపిణీలో కూటమి ప్రభుత్వం ప్రజలను అయితే మోసం చేసిందని ఆరోపిస్తుంది వైసీపీ. ఒక్క బియ్యం మినహా మరే సరుకులు ఇవ్వడం లేదు. కందిపప్పు, అలాగే పామాయిలు, చింతపండు, గోధుమ పిండి తదితర సరుకులన్నీ ఎక్కడ ఇవ్వట్లేదు. ఎన్నికల సమయంలో మాత్రం పద్దెనిమిది రకాల నిత్యావసరాలు ఇస్తామని చెప్పి ప్రగల్భాలు పలికారు. తీరా అధికారంలోకి వచ్చాక గత ప్రభుత్వం ఇస్తున్న సరుకులన్నింటినీ ఆపేశారు. రెండు వందల ఇరవై కోట్లకు పైగా కందిపప్పు బకాయిలు పెరిగిపోవడంతో కాంట్రాక్టర్ల సరఫరా కూడా సరఫరా కూడా వాళ్ళు కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు రావట్లేదని. ముందు ఇవన్నీ కదా చేయాల్సింది.
ఇవి చేసిన తర్వాత ఎంత స్మార్ట్ కార్డు ఇచ్చి ఎంత అందులో టెక్నాలజీ ఇదంతా వస్తుందని చెప్తే ఉపయోగం ఉంది? ఇళ్ళకి సరుకులు వెళ్ళాలి అన్నీ, అప్పుడు లబ్ధిదారుడు హ్యాపీగా ఫీల్ అవుతాడు. కార్డు ఇచ్చినంత మాత్రాన ఉపయోగం ఏముంది? ఆ కార్డు ప్లేస్లో ఈ కార్డు వచ్చింది అంతే.